మీ క్రియలు మీ వెంట వస్తాయి అన్నాడండి. మనం కట్టుకునే ఇల్లు మన వెంట రాదండి. మనం చేసుకున్నటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన వెంట రారండి వాళ్ళు. ఏమంటే మనం చదువుకుంటాం కదా 25 సంవత్సరాలు, ఆ చదువు కూడా మనతో రాదండి. మనం చేస్తున్న ఉద్యోగం మనతో రాదండి. అసలు ఈ భూమి మీద మనతో ఏవి రావండి. కానీ కొన్ని వస్తాయట. ఏంటవి? మనం చేసిన క్రియలు. మన వెంట వచ్చే ఏంటట? మనం చేసిన క్రియలు. అంటే మనం చేసే క్రియలే మనం పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అనేది డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే క్రియలు నీ వెంట వస్తాయి అన్నాడు దేవుడు. క్రియలు మన వెంటే వస్తాయట. మనం అనుకుంటున్నాం ఖాళీ చేతులు ఇలా పెట్టేసి ఖాళీగా వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నాం. ఖాళీగా ఏం వెళ్ళట్లా, అర్థమైందా? కాకపోతే ఆస్తులు ఇలాంటివి ఏమీ అయితే తీసుకెళ్ళట్లా, కానీ కొన్ని తీసుకెళ్తున్నాడు. ఏం తీసుకెళ్తున్నాడు? క్రియలు తీసుకెళ్తున్నాడు.